జిందాబాద్, జిందాబాద్!
SDPI జిందాబాద్!
జిందాబాద్, జిందాబాద్!
SDPI జిందాబాద్!
ఇంక్విలాబ్!
జిందాబాద్!
ఇంక్విలాబ్!
జిందాబాద్!
ఇంక్విలాబ్!
జిందాబాద్!
అక్రమ అరెస్టులను, అక్రమ అరెస్టులను.
ఉన్నటువంటి మీడియా సోదరులందరికీ కృతజ్ఞతలు. ఈరోజు Social Democratic Party of India, SDPI దేశవ్యాప్తంగా ఈ నిరసన కార్యక్రమం చేయడానికి గల కారణము మా దేశ అధ్యక్షుడు, మన నేషనల్ అధ్యక్షులు ఎంకే ఫైజీ గారిని అక్రమ తప్పుల కేసులు పెట్టి ED మొన్న రాత్రి అరెస్ట్ చేయడం జరిగింది. ఎందుకంటే దేశవ్యాప్తంగా ఈ వక్ఫ్ సవరణ చట్టానికి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు కానివ్వండి, క్యాంపెయిన్లు కానివ్వండి, అవేర్నెస్ ఇవ్వడం జరుగుతుంది. ఈ వక్ఫ్ సవరణ బిల్లుని అణిచివేయాలని, దీని పోరాటాన్ని అణిచివేయాలని ఎంకే ఫైజీ గారిని తప్పుడు కేసులు బనాయించి అరెస్ట్ చేయడం జరిగింది. Social Democratic Party of India demand చేస్తా ఉంది, ఎంకే ఫైజీ గారిని వెంటనే విడుదల చేయాలి. ఇప్పుడు ఏదైతే Social Democratic Party of India, SDPIని అణిచివేయాలని ఎంకే ఫైజీ గారిని అరెస్ట్ చేశారో, రేపు Social Democratic Party of India ఒక ఎప్పుడు అణిచివేత గురి కాదు. మీరు ఎంతమంది నాయకుల్ని అరెస్ట్ చేసినా కూడా Social Democratic Party of India పోరాటాన్ని ఆపలేరు. అందువలన Social Democratic Party of India, SDPI ఒకటే డిమాండ్ చేస్తా ఉంది, ఎంకే ఫైజీ గారిని వెంటనే విడుదల చేయాల్సిందిగా SDPI party demand చేస్తా ఉంది. కేంద్ర ప్రభుత్వం దేశ అభివృద్ధి పైన దృష్టి పెట్టాలి కానీ ఇలాంటి నల్ల చట్టాలు తేవడము, ఆ చట్టాలపైన పోరాడిన వ్యక్తులపై తప్పుడు కేసులు పెట్టడము, ఇలాంటి వాటి మీద నిలిపివేసి దేశ అభివృద్ధి పైన దృష్టి సాధించాలని Social Democratic Party of India, SDPI demand చేస్తా ఉంది. జై హింద్, జై భీమ్, జై సోషల్ డెమోక్రసీ.
జిందాబాద్, జిందాబాద్!
SDPI జిందాబాద్!
జిందాబాద్, జిందాబాద్!
SDPI జిందాబాద్!
జిందాబాద్, జిందాబాద్!
SDPI జిందాబాద్!
We want We want We want We want
justice! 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 justice!